ముఖ్యంగా కడప నగరంలో ఉన్న మంచినీటి కొరత గురించి మాట్లాడాలనుకున్నాను. దాదాపు ఒక పదహైదు ఇరవై రోజుల నుంచి నాలుగు నుంచి ఐదు రోజులకు కూడా నీళ్లు రాని పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ నెల రంజాన్ మాసము, రంజాన్ మాసంలో ఈ యొక్క పరిస్థితి అనేది చాలా దురదృష్టకరము. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఈ కడప నియోజకవర్గ శాసనసభ్యుడు ఈ కడప కడపలో నీటి సమస్యను తీర్చడంలో విఫలమైనాడు. నిన్న ఖలీల్ నగర్కి వెళ్తే ఇంత స్కేర్సిటీలో ఇప్పుడు నీటి పైపుల మరమ్మత్తు అంటూ ఎలక్షన్స్కి యాభై రోజుల ముందు కంప్లీట్గా రోడ్లు తవ్వేసి ఇళ్లలోంచి సామాన్య పౌరులు బయటికి రాని పరిస్థితిలో ఈ యొక్క కడప నగరాన్ని ముంచెత్తుతున్నాడు. ఈరోజు ఆ పక్కన చూస్తే కృష్ణా సర్కిల్ దగ్గర నుంచి ఆ పక్కన పోతే మొత్తం ఎవరిని ప్రశాంతమైన జీవితం లేకుండా మొత్తం తవ్వకాలు చేసిన ఈ ఈ ఘనత ఈ యొక్క అధికార పార్టీ ఈరోజు ఖలీల్ నగర్లో కూడా దాదాపు వంద కుటుంబాలు ఇళ్లలోంచి బయటికి రాని పరిస్థితులు చేసేశారు. వాళ్ళకి కనీసం ఐదు రోజుల నుంచి నీళ్లు రావట్లేదు. కంప్లీట్గా అధికార పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు టోటల్గా విఫలమైనారు నీటి సమస్య తీర్చడంలో. ఇంకా పోను పోను ఈ నీటి ఎద్దడి ఎక్కువగా మారే ప్రమాదం ఉంది. దాని మీద ఏ విధమైన చర్యలు లేవు. కనీసము ఆ ఆ యొక్క ప్రాంతాలను పర్యటించి వాళ్ళకి ఏ ఏదైనా పర్యా ప్రత్యామ్నాయ సౌకర్యం కల్పించే విధంగా కూడా పర్యా శాసనసభ్యులు గారు ప్రయత్నించట్లేదు. ఆయనకి ఇప్పుడు వచ్చే ఎలక్షను ఎలా అధికారంలోకి మళ్ళా రావాలనే ఆలోచన తప్పితే ప్రజల కష్టాల గురించి ఆయనకి ఏ విధమైన ఆలోచన లేదు. ఈ నేను కలెక్టర్ కలెక్టర్ గారిని అలాగనే కార్పొరేషన్ వాళ్ళని విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఈ యొక్క నీటి ఎద్దడిని మీరు తప్పకుండా తీర్చాలి. ఇప్పుడు ప్రజలు దాదాపు ఐదారు రోజులైనా నీళ్లు రాని పరిస్థితిలో ఉన్నారు. ఎన్ని ఎంతమంది నీళ్లు కొనుక్కుంటారు, ఎంతో బీద వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ప్రత్యామ్నాయంగా మీరు ఈ యొక్క నీటి ఎద్దడిని నివారించాలని చెప్పేసి కలెక్టర్ గారిని అలాగే కార్పొరేషన్లోని కమిషనర్ గారిని కోరుకుంటున్నాను. గాంజా నిన్న మొన్న రాత్రి మసీదు నుంచి బయటికి వస్తున్న యువకుడిని గాంజాకి అడిక్ట్ అయిన అబ్బాయి బ్లేడు పెట్టి కోసిన ఒక ఘటన జరిగింది. మరి మీరు పేపర్లో వచ్చిందో లేదో, మీరు దాన్ని పబ్లిష్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ మొన్న రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో నమాజ్ చేసి బయటకు వస్తున్న యువకుడిని రాత్రికి రాత్రికి ఇక్కడ హాస్పిటల్లో చేర్పించి ఇక్కడి నుంచి రెండు గంటలకి హైదరాబాద్కి షిఫ్ట్ చేసి హైదరాబాద్లో చేర్పిస్తే ఎవరు ఈ గాంజాని ఈ యొక్క నగరంలో వాళ్ళు సపోర్టుతో ఈ యొక్క ప్రమాదం ముంచెత్తుతుందో వాళ్ళు వెళ్ళి మళ్ళీ పరామర్శిస్తున్నారు.
ఈ గాంజాని ఈ విధంగా కడపలో ఈ విధంగా దుమారంలాగా తీసుకొచ్చేసి దీన్నంతా వ్యాపింపజేసిన చేసిన అధికార పార్టీ వాళ్ళు మళ్ళా వాళ్లే వాళ్ళు చేసిన తప్పుకి ఏమాత్రం ప్రాయశ్చిత్తం లేకుండా వెళ్ళి పరామర్శిస్తున్నారు. దీన్ని ముఖ్యంగా మీడియా దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. సామాన్య పౌరులు ఎవరు రాత్రి పది గంటల తర్వాత బయటకు వచ్చే పరిస్థితులు లేదు. మనం ఇంతకుముందు మాట్లాడుకునే వాళ్ళం, ఆడవాళ్ళకి బయటకు వచ్చే పరిస్థితి ఉండాలా, ప్రశాంతంగా వాళ్ళు ధైర్యంగా బయటకు పోవాలి రావాలని చెప్పి అనుకునే వాళ్ళం. ఇప్పుడు ఆడవాళ్ళకి కాదు, ఈవెన్ పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవ సంవత్సరాలు ఉన్న యువకులకు కూడా ధైర్యంగా రాత్రి పది గంటలు దాటినాక రోడ్ల మీద నడిచే పరిస్థితి లేదు. ఇంత అధ్వాన్నమైన పరిస్థితిలో శాంతి భద్రతలకు లేకుండా ఎవరికి ప్రజలకు రక్షణ లేని విధంగా ఈ యొక్క అధికార పార్టీ ఐదు సంవత్సరాల నుంచి ఈ కడప కడప నగరాన్ని తయారు చేశారు. దీన్ని మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. మూడవది, మేబీ మీరు తీసుకుంటారో లేదో నాకు తెలియదు కానీ ఇప్పుడే విన్నాను, ఆగస్టులో లక్షిత అనే అమ్మాయిని చంపిన చంపి పులి చంపిందన్నారు. ఆ అమ్మాయి చంపిన పులిని పట్టుకున్నారంట ఫోరెన్సిక్ టెస్టుల ప్రకారము తిరుమలలో. లక్షిత ఆగస్టులో చనిపోయిన అమ్మాయిని పులి చంపితే ఫోరెన్సిక్ ల్యాబ్లో పట్టి పులిని పట్టుకున్నారంట. కానీ ఐదు సంవత్సరాల క్రితం చనిపోయిన వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన హంతకులను మాత్రము పట్టుకోలేకపోతున్నారు. ఇది రాష్ట్రంలోని పరిస్థితి, ఇది కడప జిల్లాలో పరిస్థితి. ఆరు పులులను పట్టుకున్నారంట, బోనులో వేశారంట, అందులో నాలుగవ పులి యొక్క ఆనవాళ్ళు మ్యాచ్ అయినాయంట. కాబట్టి ఆ పులి హంతకురాలు హంతకుడో అని నిర్ధారించినారు ఆరు నెలల్లో మన ఆంధ్రప్రదేశ్లోని పోలీసులు, అటవీ శాఖ అధికారులు. కానీ ఐదు సంవత్సరాల క్రితము దారుణంగా ఆయన్ని ఏ విధంగా చంపారో నాకైతే తెలియదు, కానీ అలాంటి హత్యకు సంబంధించిన దానికి తోడ్పడిన వాళ్ళని మాత్రం ఈ రోజు వరకు పట్టుకోలేదు. ఇది మన రాష్ట్రంలో, మన కడప జిల్లాలో శాంతి భద్రతల పరిస్థితి. Thank you.